తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Donald Trump వివాదాలకు ఈ పేరు కేర్ ఆఫ్ అడ్రస్. ట్రంప్ పేరు చెప్తే వివాదాలు లేకపోతే ఆశ్చర్యపోవాలి, కానీ కాంట్రవర్సీ ఉంటే ఆశ్చర్యమెందుకు అన్నట్టుంటుంది వ్యవహారం. తాజాగా ట్రంప్ పేరు మరోసారి వార్తల్లోకెక్కింది. అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ట్రంప్ కూడా ఈ దఫా అధ్యక్ష ఎన్నికల బరిలో నిలుస్తున్నారు. ఎక్కడికక్కడ సభలు, సమావేశాలు నిర్వహిస్తూ మంచి జోరు మీదున్నాడు. పైగా ట్రంప్కే విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో ట్రంప్పై హత్యా ప్రయత్నం జరగడం కలకలం రేపింది. అయితే ట్రంప్కి మృత్యువు వెంట్రుక వాసిలో తప్పిందని చెప్పొచ్చు. ఆగంతకుడు ట్రంప్ను లేపేయడానికి గురిపెడితే అది గురి తప్పి అతని చెవికి మాత్రమే తగిలింది. ఇక ఈ ఘటన అమెరికాలోని పెన్సిల్వేనియాలో చోటు చేసుకుంది. ఇక ట్రంప్ను చికిత్స నిమిత్తం హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే ప్రస్తుతం అధ్యక్ష రేసులో ట్రంప్ ముందున్నాడని, అతడితో పోటీపడి నెగ్గడం కష్టమని భావించిన ప్రత్యర్థులు ఇలాంటి దుశ్చర్యకు పాల్పడ్డారన్న ఆరోపణలు కూడా వెల్లువెత్తుతున్నాయి. ఇక ఎప్పుడైతే ట్రంప్ మీద ఈ దాడి జరిగిందో వెంటనే నెటిజన్లు ట్రంప్ గురించి వెతకడం మొదలుపెట్టేశారు. నెటిజన్ల సంగతి అటుంచితే అసలు ట్రంప్ ఎలాంటివాడు, అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అతని బలాబలాలేంటి, ట్రంప్ ఇంతటి స్థాయికి ఎలా ఎదిగాడు, అధ్యక్ష పదవి అధిరోహించడం ట్రంప్కి ఎలా సాధ్యమైంది, ట్రంప్కి ఇలాంటి దూకుడు స్వభావం ఎలా అబ్బింది, ట్రంప్కి ఎన్ని రకాల వ్యాపారాలున్నాయి, అసలు ఇన్ని వ్యాపారాలు ఒక్కడే ఎలా మెయింటైన్ చేయగలుగుతున్నాడు అనే అనుమానాలు అనేక మందికి ఉంటాయి. కాబట్టి ట్రంప్ బయోగ్రఫీపై ఓ లుక్కేద్దాం. ట్రంప్ పుట్టింది గోల్డెన్ స్పూన్తోనే. అయినా తన తండ్రి తాతలు మాత్రం పేదరికాన్ని అనుభవించి ఆ పేదరికాన్ని జయించి ఉన్నత స్థితికి చేరుకున్నారు. ట్రంప్ తాతయ్య బార్బర్గా పనిచేసేవాడట మొదట్లో. ట్రంప్ పుట్టి పెరిగింది అమెరికాలోనే అయినా వారి తాతయ్యది జర్మనీ. కానీ బ్రతుకు తెరువు కోసం అమెరికాకి వలస వచ్చారు. బ్రతుకు తెరువు అని చెప్పడం కన్నా మిలిటరీలో చేరకుండా తప్పించుకోవడం కోసం పారిపోయి వచ్చాడు అని చెప్పాలి. ఎందుకంటే జర్మనీలో పదహారేళ్లు దాటాక తప్పనిసరిగా మిలిటరీలో చేరి తీరాలి అనే నిబంధన ఉండేదట అప్పట్లో. అందుకే ట్రంప్ తాత అమెరికాకి వెళ్ళిపోయాడు. మొదట్లో బార్బర్గా పనిచేసిన అతడు ఆ తరువాత ఒక హోటల్ను నడిపాడు. అయితే హోటల్ అనే బిజినెస్ మాటున వ్యభిచారాన్ని కూడా నడిపాడు అనే వదంతులు కూడా ఉన్నాయి. ఏది ఏమైనా డబ్బు మాత్రం దండిగా సంపాదించాడు. చేతి నిండా డబ్బు ఉండడంతో రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలుపెట్టాడు. అలా వారి దశ తిరిగింది. ఇక ట్రంప్ పుట్టి అతనికి ఊహ తెలిసేనాటికి వారిది రిచ్ ఫ్యామిలీ అయింది. ఫ్యామిలీ అయితే రిచ్ అయింది, కానీ ట్రంప్కి అణకువ అయితే అబ్బలేదు. తోటి పిల్లలతో కూడా చాలా గర్వంగా ఉండేవాడట. ఆ గర్వం, దర్పం ట్రంప్తో పాటు పెరుగుతూ వచ్చాయి. పైగా క్లాసులో విపరీతమైన అల్లరి చేసేవాడట. ఇక సెవెంత్ చదివే నాటికే మనోడు బాగా ముదిరిపోయాడు. చిన్ననాటి అల్లరి మరింత పెరిగి రౌడీలా బిహేవ్ చేసే స్థాయికి వెళ్ళింది.
పీటర్ అనే ఫ్రెండ్తో కలిసి స్కూల్కి కత్తులు తీసుకెళ్లాడట. అది తెలిసిన వాళ్ళ నాన్న మనోడిని ఆర్మీ స్కూల్లో వేశాడు. చదువులో వెనకుండే ట్రంప్ మంచి ఆటగాడు. ఆటగాడంటే మరేదో అనుకునేరు సుమా, ట్రంప్ మంచి sportsman. Gymnasium, football, punch ball, baseball, basketball, dodge ball, hockey వంటి క్రీడలు బాగా ఆడేవాడట. ఆర్మీ స్కూల్లో చేరాక క్రమశిక్షణ అలవడింది. బిహేవియర్లో మెల్లగా మార్పు వచ్చింది. అయితే ట్రంప్కి మొదటి నుండి అమ్మాయిల వీక్నెస్ ఎక్కువే. కాలేజ్ డేస్లోనే ముగ్గురు గర్ల్ ఫ్రెండ్స్ ఉండేవారట. ఆ ముగ్గురితో ట్రంప్ డేటింగ్ చేసేవాడు. మొత్తానికి పంతొమ్మిది వందల అరవై నాలుగులో మిలిటరీ అకాడమీ నుండి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశాడు. మీకో విషయం తెలుసా? చదువు పూర్తయ్యాక ట్రంప్ సినిమాల్లోకి వెళ్లాలని అనుకున్నాడట. మరి ఏమైందో ఏమో కానీ మనసు మార్చుకుని తండ్రి చేస్తున్న రియల్ ఎస్టేట్ బిజినెస్లోకే అడుగుపెట్టాడు. ట్రంప్ తండ్రి బిజినెస్లోకి కొడుకు వచ్చాడు కదా అని పొలోమంటూ పెట్టుబడికి డబ్బులివ్వలేదు. మొదట్లో ట్రంప్కి ఒక కాంట్రాక్ట్ పనిచ్చాడు. కూలీలను తీసుకెళ్లి దగ్గరుండి పనులు చేయించడం అతని డ్యూటీ. కానీ ట్రంప్ కూడా వాళ్లతో కలిసి ఒళ్ళొంచి పనిచేసేవాడట. కొడుకు సమర్థుడు అని నమ్మకం వచ్చాక పది లక్షల డాలర్లు పెట్టుబడిగా ఇచ్చాడు. బిజినెస్ సీక్రెట్స్ అన్నీ వంటబట్టించాడు. పొలిటీషియన్స్ ను ఎలా వాడుకోవాలో తండ్రి నేర్పించాడు. తండ్రి నుండి బిజినెస్ టాక్టిక్స్ అన్నీ నేర్చుకున్న ట్రంప్ అనేక ఫ్లాట్లు కట్టాడు. కానీ సమస్య ఏంటంటే ట్రంప్కి నల్లజాతీయులంటే పడదు. అందుకే వారికి ఇళ్లు గాని గదులు కానీ అద్దెకు ఇచ్చేవాడు కాదు. దాంతో లీగల్ ఇష్యూస్ను ఫేస్ చేయక తప్పలేదు. వాటి నుండి తన తెలివితేటలతో బయటపడిన ట్రంప్ న్యూయార్క్ చేరుకున్నాడు. అక్కడ కూడా రియల్ ఎస్టేట్ బిజినెస్ స్టార్ట్ చేసి మంచి లాభాలు గడించాడు. ఒక మిలియన్ డాలర్లతో స్టార్ట్ చేసిన బిజినెస్ రెండు వందల మిలియన్ డాలర్లకు చేరింది. మొదటి నుండి ట్రంప్కి పబ్లిసిటీ పిచ్చి ఎక్కువే. ఎప్పుడూ ఏదో ఒక విధంగా టీవీలో కనపడేలా చూసుకునేవాడు. తన గురించి ఎలా చెప్తే గొప్పగా ఉంటుందో తానే ఆ టీవీ వాళ్ళకి ఒక స్క్రిప్ట్ కూడా ముందుగానే ఇచ్చేవాడట. పైగా ఆ వీడియోలకు పాపులారిటీ బాగా వచ్చేదని చెబుతుంటారు అప్పటివారు. ట్రంప్ పక్కా బిజినెస్ మ్యాన్. అందుకు ఉదాహరణ ఏంటంటే హక్ కేరీ అనే వ్యక్తి అమెరికా అధ్యక్ష పదవికి పోటీ చేయాలని భావిస్తున్న విషయం ట్రంప్కు తెలిసింది. దీంతో అతడి దగ్గర ఉండే సహాయకుడితో చేతులు కలిపాడు. హక్ ప్రచారానికి లక్షా ముప్పై ఐదు వేల డాలర్లు ఇచ్చాడు. ఫలితంగా ట్రంప్ తర్వాత కాలంలో అనేక ప్రాజెక్టులు రాబట్టుకున్నాడు వారి నుండి. ట్రంప్ రసికాగ్రేసరుడు అని ముందే చెప్పుకున్నాం కదా, కాబట్టి అతడి మొదటి పెళ్లి గురించి కూడా చెప్పుకోవాలి. ఇవానా అనే మహిళ ఓ రోజు బార్ ఎదుట క్యూలో నిలబడి ఉంది. ఆమెను గమనించిన ట్రంప్ పులిహోర కలపడం మొదలెట్టాడు. సక్సెస్ఫుల్ గా ముగ్గులోకి దించాడు. ఫలితంగా ఆమె తన భర్తకు విడాకులిచ్చి మరీ ట్రంప్ను పెళ్లి చేసుకుంది. వారి పెళ్లికి ముందు ఒకరికొకరు కొన్ని కండిషన్లు కూడా పెట్టుకున్నారు. విడాకులు కోరే సమయంలో ఎటువంటి భరణం ఇవ్వనని ట్రంప్ తెగేసి చెబితే విడాకులిచ్చినప్పటికీ తనకిచ్చిన గిఫ్టులు ఏవీ కూడా వెనక్కి తిరిగి ఇవ్వనని చెప్పిందట ఇవానా. ఇక ఇవానాతో ట్రంప్ మ్యారేజ్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జరిగింది. వీరికి ముగ్గురు పిల్లలున్నారు. వారి పేర్లు Donald John Trump, Ivanka Trump, Eric Trump. అయితే ట్రంప్ పిల్లలతో సరదాగానే గడిపేవాడు. కానీ అది తన బిజినెస్ టైంకి డిస్టర్బెన్స్ ఇవ్వనంత వరకే. ఇక భార్య ఇవానాకు బిజినెస్ పనులు కూడా అప్పగించాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో ట్రంప్ టవర్స్ ప్రాజెక్ట్ పూర్తయింది. ఎప్పుడైతే ట్రంప్ టవర్స్ కంప్లీట్ అయిందో అప్పటి నుండి ట్రంప్కి మంచి పేరు ప్రఖ్యాతలు లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నాటికి ట్రంప్ ఫ్యామిలీ ట్రంప్ టవర్స్లోని పెంట్ హౌస్కి షిఫ్ట్ అయింది. ఈ పెంట్ హౌస్లో యాభై మూడు గదులు, ఇరవై ఎనిమిది లివింగ్ రూమ్స్ ఉంటాయి. చాలా సౌకర్యవంతమైన ఇల్లది. అయితే బిజినెస్ చేస్తున్న సమయంలో ట్రంప్కి మర్లా మాబ్స్ అనే మోడల్ పై మనసు పారేసుకున్నాడు. ఆమెను పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాడు. కానీ విషయం తెలుసుకున్న ఇవానా చాలా బాధపడింది. భర్తను నయానా భయానా లొంగదీసుకోవాలని ప్రయత్నించి విఫలమైంది. చివరకు ట్రంప్ మీద రేప్ కేసు కూడా పెట్టింది. అయినా ట్రంప్ లొంగకపోవడంతో డివోర్స్ ఇచ్చేసింది. ఇక ఆ విడాకుల అనంతరం మర్లాతో వైవాహిక జీవితం ప్రారంభించాడు. ఫలితంగా వారికి టిఫన్నీ అరియానా ట్రంప్ అనే కూతురు పుట్టింది. ఆ వివాహం కేవలం మూడున్నరేళ్లు కొనసాగింది. ఐదు మిలియన్ల డాలర్లిచ్చి మర్లాను వదిలించుకున్నాడు ట్రంప్. ఆ తరువాత మలేనియా అనే యువతి ట్రంప్ దృష్టిని ఆకర్షించింది. మరి ట్రంప్కు నచ్చింది అంటే లొంగదీసుకోకుండా ఉంటాడా? అది కూడా సక్సెస్ఫుల్ గా జరిగిపోయింది. రెండేళ్లు డేటింగ్ చేసిన తరువాత పెళ్లి చేసుకున్నాడు. ఐదేళ్లు కాపురం చేసిన వీరికి బారన్ విలియం ట్రంప్ అనే కుమారుడున్నాడు. అయితే ట్రంప్ది ఎంత గొప్ప మనసు అంటే తన మొదటి భార్య ఇవానా నాలుగో పెళ్లికి కూడా ట్రంప్ హాజరయ్యాడు. ఇక స్టెఫానియా క్లిఫోర్డ్ అనే పోర్న్ స్టార్తో కూడా శృంగార కార్యకలాపాలు నడిపాడు. అయితే ముప్పై వేల డాలర్లిచ్చి ఆమె నోరు నొక్కి నిజాలు బయటకు రానివ్వకుండా జాగ్రత్త పడ్డాడు అంటారు. ఇక ట్రంప్ రకరకాల బిజినెస్లు చేశాడు. అట్లాంటిక్ సిటీ గురించి తన చెవిన పడ్డంతో కేవలం రెండు గంటల సమయంలోనే లైసెన్స్ సంపాదించాడు. అక్కడ ఒక పెద్ద భవంతిని నిర్మించాడు. అందులో క్యాసినో స్టార్ట్ చేశాడు. అంతేకాదు విమానాలు కూడా కొన్ని కొని నడిపాడు. ఆ తరువాత ఈస్టర్న్ ఎయిర్వేస్ ను కొని నడిపాడు. అయితే కొన్నాళ్లకే వాటిని యుఎస్ ఎయిర్వేస్ కు అమ్మేశాడు. రియాలిటీ షోలు నిర్వహించడమే కాకుండా వాటికి యాంకర్గా కూడా పనిచేశాడు. ఇక ట్రంప్ కి పద్దెనిమిది గోల్ఫ్ కోర్సులు ఉన్నాయి. అలాగే కొన్ని బీచ్ రిసార్టులను కూడా మెయింటైన్ చేశాడు. అంతేకాదండోయ్, డబ్ల్యూడబ్ల్యూ రా షోను కూడా కొన్నాడు ట్రంప్. ఇక పాలిటిక్స్ విషయానికి వస్తే రెండు వేల సంవత్సరంలో ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అవుదామని అనుకున్నాడు. కానీ స్వతంత్రంగా పోటీ చేసి గెలవడం కష్టమని తన సర్వే ద్వారా తెలుసుకుని వెనకడుగు వేశాడు. అందుకే అప్పుడు రిపబ్లిక్ పార్టీలో చేరాడు. రెండు వేల నాలుగులో మరోసారి కూడా అధ్యక్ష పదవి కోసం ట్రై చేశాడు. మరోమారు రెండు వేల పది, రెండు వేల పన్నెండు సమయంలో అధ్యక్ష పదవికి పోటీ పడాలనుకున్నాడు. ఆ సమయంలోనే ఒబామా పుట్టుకపై వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు. మొత్తానికి రెండు వేల పదహారు సమయంలో అధ్యక్ష రేసులో దిగాక మాత్రం వెనుతిరగలేదు. అధ్యక్ష రేసులోకి దిగుతున్నట్టు రెండు వేల పదిహేనులో ట్రంప్ తన ట్రంప్ టవర్స్లో ప్రకటించుకున్నాడు. ట్రంప్ ఎప్పుడూ దూకుడు స్వభావాన్ని ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఎన్నికల ప్రచారంలో బూతులు వాడి ప్రత్యర్థులను రెచ్చగొట్టేవాడు. అలాగే వలసదారులను వెనక్కు పంపుతానని, అబార్షన్లను హక్కుగా కొనసాగకుండా చూస్తానని అన్నాడు. పైగా మెక్సికో నుండి మన దగ్గరకు వచ్చేవాళ్లు రేపిస్టులు, డ్రగ్గిస్టులు, నేరస్తులు అంటూ చేసిన వ్యాఖ్యలు అమెరికన్లను ఆకర్షించాయి. దీంతో ట్రంప్ విజయం నల్లేరు మీద నడకే అయింది. ట్రంప్ గెలుపు హుందాతనాన్ని ఓడించింది అని అమెరికా మేధావులు వ్యాఖ్యానించినా వాటిని ట్రంప్ ఖాతరు చేయలేదు. ఎందుకంటే తాను కోరుకున్నది గెలుపు తన వశమైంది కాబట్టి ఇక దాని గురించి ఆయన పట్టించుకోలేదు. అధికారం చేతికందిన నాటి నుండి రెచ్చిపోయాడు. తనకు నచ్చని వారికి వైట్ హౌస్ నుండి ఉద్వాసన పలికాడు. తనను ఆరాధించే వారినే తెచ్చిపెట్టుకున్నాడు. అయితే అందరూ నియంతలా చూసే కిమ్ జాంగ్ ఉన్తో నిరాయుధీకరణకు ఒప్పించాడు. ఈ దెబ్బకు ట్రంప్ ప్రాధాన్యత పెరిగిపోయింది. డెబ్బై ఐదేళ్లు వచ్చినా ట్రంప్ స్పీడును వైట్ హౌస్ సిబ్బంది అందుకోవడంలో విఫలమయ్యేవారట. ఎప్పుడు ఏ డెసిషన్ తీసుకుంటాడో అని వణికిపోయేవారట. అయితే గత ఎన్నికల్లో బైడెన్ చేతిలో ఓడిపోయాడు ట్రంప్. అయితే ఈ ఎన్నికల్లో మరలా అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్నాడు. మరి అమెరికా ఓటర్లు ఈసారి ట్రంప్కు అవకాశం ఇస్తారో లేదో తెలియాలంటే వేచి చూడాలి.